మీరు వారం రోజులు మూసేస్తారా, నెల రోజులు మూసేస్తారా, లేకుంటే మొత్తానికే మూసేస్తారా, సంవత్సరం మూసేస్తారా? ఏమీ లేకుండా మీకు గుత్తాధిపత్యము మేము ఎవ్వరు పర్మనెంట్ కాదు, బండి సంజయ్ పర్మనెంట్ కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పర్మనెంట్ కాదు, నాయకులు పర్మనెంట్ కాదు. రాయలసీమ పర్మనెంట్, భక్తుల సెంటిమెంట్ పర్మనెంట్. కానీ భక్తుల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఎట్లా కొందాం ఒకసారి ఆలోచించండి వాళ్ళు. అకస్మాత్తుగా మేము చెప్పింది నడుస్తుంది, మేము చెప్పింది నడిపించాలని చెప్పి ఆలోచనతో వెంటనే ఇప్పుడే ప్రకటించి రేపటి నుంచి బంద్ చేస్తున్నామంటే ఎట్లా కూందని చెప్పండి. వాళ్ళ కోడె మొక్కులు రాజన్న మొక్కుతుంది తప్ప భీమన్న మొక్కుతావా? కోడె మొక్కులు అంటేనే రాజన్నకు, భీమన్న మొక్కుతావా మనం? ఈ శివాలయాల్లో ఇప్పుడు శివాలయం మరి అన్ని గ్రామాల్లో శివాలయాలేవా? అన్నీ మొక్కుంటాం అవసరం. కాబట్టి అంతా కూడా కావాలని వేస్తున్నారు. అందరం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో దేవాలయము వారి ప్రజలకు చెప్పకుండా, ప్రజల సమ్మతి లేకుండా మూసేసే ప్రయత్నం చేస్తే, ప్రజల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అందరం రోడ్డు మీద ఎక్కాల్సిందే. అవసరం వస్తే మనమే పంచలు కట్టుకుంటాం, వాళ్ళు డోర్లు మూస్తే మనం డోర్లు తెరుస్తాం. మనం 100% చేయాల్సిందే, పంచలు కట్టుకుని వెళ్తాం అవసరం.